హాయ్, ఇక్కడ munakaya fry పప్పు చేస్తున్నా. ఒక సైడ్ మునక్కాయ ఉడికిస్తున్నా, ఇటుపక్క పప్పు ఉడికించేసాను. నెక్స్ట్ ఇది సాఫ్ట్గా స్మాష్ చేసేయండి ఉప్పు వేసి. నెక్స్ట్ పోపు పెడుతున్నా. కొంచెం నూనె యాడ్ చేసి జీరా, mustard seeds, curry leaves, onion, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. సో ఈ మిక్స్చర్ని పప్పులో యాడ్ చేసేయండి. చేసి రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం కారం వేసి ఒక టూ మినిట్స్ ఉడికించాను. సో టేస్టీ అయిన పప్పు రెడీ అండి. వేడివేడి అన్నం పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. సో munakaya fry చేస్తా. సేమ్ అవే మనకు పోపు దినుసులు, ఆనియన్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, మసాలా ఐటమ్స్ కొంచెం కొంచెంగా యాడ్ చేసి ఒక చిన్న టమాటో వేసాను. ఇది బాగా మగ్గాక మనం ఉడికించిన మునక్కాయ కూడా వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. Thanks for watching.